దేశంలో ప్రజల కోసం ప్రాణాలు అర్పించిన కుటుంబం ఏదైనా ఉన్నది భారతదేశం ప్రపంచంలో అంటే ఎవరి కుటుంబం? ఇందిరమ్మ తల్లి, రాజీవ్ గాంధీ. నీకు ఎల్టీటీలతో ప్రాణభయం ఉన్నది, నువ్వు అక్కడికి పోవద్దన్న పెరంబుత్తూరు పోతే అక్కడ ఉన్నటువంటి తీవ్ర ఉగ్రవాదులతో చనిపోవడం జరిగింది. చనిపోయిన తర్వాత సోనియమ్మ తల్లికి భారతదేశంలో ప్రధానమంత్రి పదవి అవకాశం వచ్చి ప్రధానమంత్రి అవకాశం చేయమన్నా కూడా చేయకుండా, రాహుల్ గాంధీ కూడా ప్రధానమంత్రి అవకాశం వచ్చినా చేయకుండా ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించే కుటుంబము ఇందిరమ్మ తల్లి, రాజీవ్ గాంధీ, ఈరోజు సోనియమ్మ తల్లి, తెలంగాణ తల్లి రాహుల్ గాంధీ. ఆటి కుటుంబం గురించి మాట్లాడే స్థాయి అమ్మ నువ్వుది. నువ్వు లిక్కరు రాని నువ్వు మాట్లాడేటట్ల తల్లి మాట్లాడుతూ విలువల కలుగుతూ మాట్లాడాలి. రాజీవ్ గాంధీ గురించి మాట్లాడే స్థాయి నీది కాదమ్మా. రాజీవ్ గాంధీ పేరు తీసే ఉచ్చారణ కూడా ఇది కానే కాదు. ఆ రాజీవ్ గాంధీ ఏదైతే ఉందో సోనియమ్మ తల్లి తెలంగాణ ఇచ్చింది కాబట్టి నీ తండ్రి ముఖ్యమంత్రి అయ్యాడు, నువ్వు ఎంపీ అయినావు, నువ్వు ఎమ్మెల్సీ అయినావు. ఇలా జాగృతి అని పెట్టినావు. జాగృతి ముందు నీ ఆస్తులు ఎంత, జాగృతి తర్వాత నీ ఆస్తులు ఎంత తీయమంటావు బయటికి? ఇక అది పోతే పెద్దగా ఉంటుంది నాయన, నువ్వు మాట్లాడకు చెల్లె, దయచేసి అంత దూరం మాట్లాడకు. ఫస్ట్ ఆ లిక్కర్కి సంబంధించిన సమస్య ఏదో పరిష్కారం చేసుకో, అలా నిర్దోషాన్ని బయటికి రా. బయటకు వచ్చినాక అప్పుడు మాట్లాడతావు. నీకు ఏది పడితే ఏది, నీకు నాలుక ఉన్నది కానీ చెప్పి ఏది పడితే అది నేను కూడా మాట్లాడలేనా? మా సోదరిమణి ఉద్యమకారుడు కూతురు, మేము గౌరవిస్తాం మా సోదరిమణి కాబట్టి. కానీ ఆ మాట రాజీవ్ గాంధీ పేరు మాట్లాడాల్సినంత అవసరం నీకు లేదు. ఏదైతే అదే పేదవాళ్ళకు సంబంధించినటువంటి ఏదైనా ఒక 5 లక్షల లోను మొత్తం తెలంగాణ రాష్ట్ర 10 సంవత్సరాల రాజ్యం వెళ్ళినప్పుడు నువ్వు ఇచ్చి, నువ్వు జయశంకర్ గారి పేరు పెట్టుకున్నా, లేకపోతే ఇంకా కేసీఆర్ పేరు పెట్టుకున్నా మేము కాదన్నావా? నువ్వు కేసీఆర్ కిట్లు ఎందుకు ఇస్తున్నాను మేము అంటున్నావా? అంటలేం కదా. రాజీవ్ గాంధీ అనేది భారతదేశం కోసము ప్రాణాలు అర్పించినటువంటి నాయకుడు. ఆయన పేరు పెట్టుకోవడం అనేది గర్వంగా మనం అనుకోవాలి. ఇక మా నాయనకు నోటీస్ ఇస్తే తెలంగాణ ప్రజలందరూ నోటీసులు ఇస్తా అంటే, ఇప్పుడు మీరు చేసిన పాపాలకు, మీరు చేసిన కమిషన్లకు, మీరు చేసిన కాళేశ్వరం కూలేశ్వరం దానికి మన నిర్దోషులమని చెప్పి రేపు ఆ నోటీసులకు రిప్లై ఇచ్చి మీరు ఆ ప్రూవ్ చేసుకోండి. ఆడ ఎందుకు భయపడతాను? గుమ్మడికాయ బోధాలు అనుకుంటున్నావు అంటే నువ్వు రాత్రి రాత్రి పార్టీ జాగృతి కార్యాలయం ఎందుకు పూజ చేసినావు? సుఖనే తండ్రి కొడుకు అరెస్ట్ అయితే, అన్న అరెస్ట్ అయితే పోయి దశ చేసుకొని కూర్చున్నాం చేసినాను వాడ మొదలదా? నిన్ననే మా సోదరిమణి కవిత గారు మాట్లాడుతున్నారు. ఇక జాగృతి ప్రారంభిస్తున్నా, జాగృతిని బాగా పెద్ద ఎత్తున అంటే దాన్ని పునర్నిర్మాణం చేస్తున్నా, కేసీఆర్పై ఈగ వాళ్తే ఈగ వాళ్ళ నియం ఊగ వాళ్ళతో జాగ్రత్త అంటున్నాం. మేమేంది ఈగ వాళ్ళు ఇస్తామమ్మా తల్లి, తల్లి మాకేం అవసరం? ఈగ వాల్చినా దోమ వాల్చినా ఉత్తరాలు రాసినా నువ్వే కదా తల్లి, నువ్వే కదా ఈగలు వాల్పించి దోమలు వాల్పించి తండ్రిని నిద్రపోనికుంటా, అన్న నిద్రపోనీయకుండా, నీ పార్టీ నిద్రపోనీయకుండా, my dear daddy నీ చుట్టూ దయ్యాలు ఉన్నాయి, నువ్వే కదా, మేము కాదు కదా. మా నాయకుని పేరు తీసి మాట్లాడతారు. నా నాయకుని పేరు తీసే ముందు 10 సంవత్సరాలకెళ్ళి మేము పేదవాళ్ళకి సంబంధించిన పని ఈ పనులు చేసినామని చెప్పి ఇట్లా చూపెట్టాలి. 10 సంవత్సరాలకు ప్రభుత్వం ఏ ప్రభుత్వం పనిచేస్తుంది అనుకో, ఇక ఇంతమంది మేము పేదవాళ్ళకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చినాం, ఇంతమంది పేదవాళ్ళకు మేము ఉద్యోగాలు ఇచ్చినాం 10 సంవత్సరాల లోపల, ఇంతమంది పేదవాళ్ళకు మేము రుణమాఫీ చేసినాం రైతులకు. ధర్మపురి దైవక్షేత్రం పవిత్రమైన గోదావరి తీరాన ఆశ్రమం ఏర్పాటు చేసుకొని యాగాలు యజ్ఞాలు చేసి 2014లో హెలికాప్టర్ గాలి మోటార్ మీద వచ్చి ధర్మపురి జూనియర్ కాలేజ్ మైదానంలో దిగి 500 కోట్ల రూపాయలు ఇస్తా అన్నాడు నరసింహస్వామి దేవాలయానికి. 5 రూపాయలు ఇచ్చిండా? ప్రత్యేక నిధి 500 కోట్ల రూపాయలు ధర్మపురి లక్ష్మణస్వామి దైవక్షేత్రము ధర్మపురికి ఇస్తా అన్నాడు, ఇచ్చిండా? అదే యాదగిరిగుట్ట కాడ యాదాద్రి అభివృద్ధి చేసుకున్నాడు. మనం ఏం పాపం చేసినా మన ధర్మపురి ప్రజలు, మన జగిత్యాల జిల్లా ప్రజలు ఇక్కడ కూడా 10 సంవత్సరాల వాళ్ళు ఏది కూడా పేదవాళ్ళకి సంబంధించిన సంక్షేమ కార్యక్రమం పట్టించుకోలే, పేదవాళ్ళకి సంబంధించిన మంచి పట్టించుకోలే, రైతులకు సంబంధించిన సాగునీరు విషయంలో పట్టించుకోలే, ప్రాంతంలో తాగునీరు విషయం పట్టించుకోలే. సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వం లోపల మేము చేసిన మంచి పనులు, సంక్షేమ కార్యక్రమాలకు సంబంధించిన అనేక శాంక్షన్ ప్రిసీడింగ్ ఇవ్వడం జరుగుతుంది. పెద్ద ఎత్తున యావత్తు జగిత్యాల జిల్లా ప్రజలు పెద్ద ఎత్తున కలెక్టరేట్లో హాజరు కావాలని మనవి చేస్తూ, మరి అదేవిధంగా మా కవితక్క గారిని 10 సంవత్సరాలకెళ్ళి ఇలా జాగ్రత్త పెట్టి ఆఫీస్ పెట్టి పూజలు చేస్తున్నావు కదా, ఎప్పుడైనా 10 సంవత్సరాల పేదవాళ్ళు ఎవరైనా ప్రజలకు అందుబాటులో ఉన్నావా మనం? పేదవాళ్ళకు సంబంధించినటువంటి నిరుద్యోగ యువకులు కానీ, దళిత వర్గం కానీ, బీసీల వర్గాలు కానీ ఎవరైనా వచ్చి నువ్వు ముఖ్యమంత్రి కూతురు అమ్మ, మా పేదవాళ్ళ జగిత్యాల జిల్లాలో నువ్వు ఎంపీగా పనిచేసినావు, మా పేదవాళ్ళకి సంబంధించినటువంటి కష్టాలున్నాయి అని చెప్పి ఏ వాడక నుంచి పేదవాళ్ళ వాడలలో కూర్చొని మాట్లాడినావా?